రోమా పత్రిక 8వ అధ్యాయము 14వ వచనం, రోమా 8:14.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
దేవుని ఆత్మ ద్వారా ఎందరైతే నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. కాబట్టి ఆత్మతో నడుచుట. కాబట్టి దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. కాబట్టి who are led by the Spirit of God are son of God, లేదా సన్స్ ఆఫ్ గాడ్. కాబట్టి ఇక్కడ చూస్తే ఎవరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారు. కాబట్టి మన జీవితము మనము ఆత్మతో నడిపించబడడం చాలా ఉన్నతమైన అనుభవము, లేదా నిజమైన ఆత్మీయత అంటే అదే. వింటున్నారండి? నిజమైన ఆత్మీయత ఏమిటంటే ఆత్మతో నడిపించబడడం. వీడు ఆత్మీయుడు అంటే ఆత్మతో నడిపించబడతాడు. వీడి శరీరానుసారుడు అంటే శరీరంతో నడిపించబడతాడు. అంతే, ఇక దీని మించిన వివరణ ఏం లేదు. ఆత్మీయుడు అంటే ఆత్మ ద్వారా నడిపించబడతాడు. ఆత్మ ద్వారా నడిపించబడడం చాలా సూపర్ న్యాచురల్ లైఫ్, చాలా మానవ అతీతమైన అనుభవం, మానవ అతీతమైన విధానం, హై లైఫ్. ఇక అందుమించిన లైఫ్ లేదు, ఇంకా సూపర్ న్యాచురల్. ఆత్మతో నడిపించబడేవాడు ఈ భూమి మీద జీవించే విధానంలో భౌతికంగా రోజు కోటి రూపాయలు సంపాదించాడు కూడా జీవించలేడు. రోజు కోటి రూపాయలు సంపాదించినా కూడా అలా జీవించలేరు. అంటే దీనికి దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా వ్యత్యాసం ఆత్మతో నడిపించబడడం. కాబట్టి దేవుని యొక్క విధానము, లేదా మనం దేవుని దగ్గరకు వచ్చాము అంటే మతంలోకి రాలే, ఏదో రెండు పాటలు నేర్చుకోవడం, రెండు మాటలు చెప్పడం, హల్లెలూయా స్తోత్రం అని వెళ్ళిపోవడం, అది కాదు, మతం కాదు. నేను చెప్పడం బైబిల్ చెప్తుంది, దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ చెప్పండి దేవుని కుమారులై ఉందురు. కాబట్టి దేవుని బిడ్డలము, దేవుని కుమారులము, కుమార్తెలము అని అంటాం మనం. దేవుని బిడ్డలము, దేవుని బిడ్డలము. దేవుని బిడ్డలం అంటే ఏమిటి? ఏదో రెండు మనం కొన్ని మాటలు నేర్చుకోవడం కాదు, లేదా కొన్ని పదాలు నేర్చుకోవడం కాదు. దేవుని బిడ్డలము అంటే ఎవరు దేవుడు చెప్పండి? God is spirit. దేవుడు ఆత్మై ఉన్నాడు, బైబిల్ చెప్తుంది. అందుకోసమనే సమరయ స్త్రీతో ప్రభు అన్నాడు, ఆయన ఆత్మ గనుక చెప్పండి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ. అది చెప్పండి, దేవుడు ఆత్మ గనుక. మళ్ళీ చెప్పండి, ఆత్మ. యేసు ప్రభు చెప్పాడు, గాడ్ is spirit. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో ఫస్ట్, తర్వాత సత్యం. అంటే సత్యం అంటే ఎరిగింది దాంట్లో, సత్యం అంటే వాక్యం తెలుసుకోవాలి. కాబట్టి సోదరుడే సహోదరి, ఆత్మచేత నడిపించబడే అనుభవం ఇది సూపర్ న్యాచురల్ అనుభవం. మనం ఆ స్థితికి వెళ్ళాలి.
కాబట్టి మనం ఆత్మ ద్వారా ఎంత ఎక్కువగా నడిపించబడతాం, 100% చెప్పలేను, 100% నడిపించబడతాం చెప్పలేను, అది చాలా కష్టమైన విషయం. అయితే ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఎక్కువ ఆత్మచేత నడిపించబడడం, మళ్ళీ తక్కువ శరీరం అని కాదు. అయితే ఆత్మ అధీనంలో మనం ఉంటే చాలు, స్పిరిట్ కంట్రోల్లో మనం ఉంటే చాలు, స్పిరిట్ కంట్రోల్లో మనం ఉంటే చాలు, ఆత్మ అధీనంలో. కాబట్టి ఆత్మతో ఆత్మ అధీనంలో నడిపించబడే అనుభవము చాలా ఉన్నతమైన అనుభవం. సోదరుడే సహోదరి, ఒకసారి మనము కానీ దాన్ని తెలుసుకొని దాని వైపు వెళ్ళగలిగితే మన లైఫ్ అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా వింతగా ఉంటుంది, చాలా శక్తివంతంగా ఉంటుంది, చాలా రమ్యముగా ఉంటుంది జీవితం, చాలా రమ్యముగా ఉంటుంది. ఇది ఆత్మతో నడిపించబడడం చాలా అమోఘమైన జీవితం. ఆత్మతో నడిపించబడడం ఉన్నతమైన అనుభవం. దేవుని బిడ్డ, మనం దేవుని దగ్గరకు వచ్చామంటే ఒక మతంలోకి రాలేదు, ఒక సంఘ సిద్ధాంతంలోకి రాలేదు, ఒక సేవకుడు చెప్పే బోధలోకి రాలేదు. మనందరం దేని ఎక్కడికి వచ్చాము? దేవుని ఆత్మచేత నడిపించబడడం.